ఉదయం వేళలో బానుడి బగబగలు, సాయంత్రం అయితే ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ మార్పులు గల కారణాలు ఏమిటో తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. ఒకవైపు చూసుకున్నట్లయితే ఉదయం 8 గంటల నుంచే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం వరకు విపరీతమైన ఎండలు కాయడంతో పాటు అధికంగా ఉక్కపోతూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రానికి వస్తే ఆకాశం మేఘావృతం అవడంతో పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకు వీటి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
The simple reason for this is thunderstorm activity అది ఉండటం. సమ్మర్ సీజన్‌లో ఇటువంటి థండర్‌స్టార్మ్ యాక్టివిటీ సాయంత్రం అయినసరికి కన్వెక్షన్ అది ఏర్పడుతూ ఉండటం వల్ల లో లెవెల్‌లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఏదైతే ఉందో అది రైజ్ అయ్యి అక్కడ ఇన్‌స్టెబిలిటీ అది ఫామ్ అవుతూ ఉండటం వల్ల ఆ ప్రాంతాల్లో ఇట్లాంటి ల్యాండ్ అండ్ సీ హీటింగ్ వల్ల, land and water bodies heating వల్ల మాయిశ్చర్ అది రైజ్ అయ్యి ఆ ప్రాంతాల్లో సాయంత్రం అయ్యేసరికి తేలికపాటి వర్షాలు, అట్లాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం ఉంటుంది. ఎక్కువగా ఇది మనకు చూసుకున్నట్లయితే విండ్ డిస్కంటిన్యూటీ యొక్క ప్రభావం వల్ల, ద్రోణి యొక్క ప్రభావం వల్ల, ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఇట్లాంటి సిట్యుయేషన్స్ అక్కడ షియర్ జోన్ అది ఎక్కువగా ఉండటం వల్ల ఆ ప్రాంతాల్లో థండర్‌స్టార్మ్ యాక్టివిటీ అది వస్తూ ఉంటుంది ఈవినింగ్ అయ్యేసరికి.
గత 2-3 రోజుల్లో చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అంటే ఈ వర్షాలు కురవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు? ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది?
ఇంకా చూసుకుంటే మనకు 2-3 రోజుల వరకు ఇట్లాంటి యాక్టివిటీ ఉంటుంది. తర్వాత కొంచెం ఇంకా తగ్గుదల అనేది కనిపించే అవకాశాలు మోడల్స్ ప్రకారంగా అది చూస్తున్నాము. ప్లస్ కన్వెక్షన్ అది కూడా అట్మాస్ఫియర్‌లో తగ్గుతోంది. సో, ఇట్లాంటి రియల్ టైమ్ సిట్యుయేషన్స్‌లో కూడా చూసుకున్నట్లయితే ఈ థండర్‌స్టార్మ్ యాక్టివిటీ ఇంకొంచెం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి 2-3 డేస్ తర్వాత. ఇంకొకటి చూసుకున్నట్టయితే అల్పపీడనం ఒకటి 24వ తారీఖున ఈ నైరుతి బంగాళాఖాతం ఆ ప్రాంతాల్లో ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నందున తెలంగాణ ప్రాంతంలో కూడా కొంతమేరకు ఉత్తర తెలంగాణ ఆ ప్రాంతాల్లో కూడా వర్షాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. దక్షిణ తెలంగాణ ప్రాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సపోజ్ ఈ లో ప్రెషర్ సిస్టమ్ అనేది నార్త్ తమిళనాడు కానీ దక్షిణ కోస్తా ఆంధ్ర వైపు మూవ్ అయితే దక్షిణ తెలంగాణ వైపు వర్షాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఉత్తర ఆంధ్రప్రదేశ్ వైపు కానీ ఒడిస్సా వైపు కానీ మూవ్ అయితే కనుక ఉత్తర తెలంగాణ వైపు దాని ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది.
అంటే నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించే వరకు కూడా రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. అంటే ఉష్ణోగ్రతలు అధికంగా నమోదయ్యే అవకాశం లేదంటారా?
యాక్చువల్లీ ఒక 3-4 డేస్ వరకు చూసుకుంటే ఉష్ణోగ్రతలు 36 నుంచి 40 డిగ్రీల సెల్సియస్, కొన్ని ఉత్తర జిల్లాల్లోని 41 to 42 degrees Celsius వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి.
సో పగటిపూట ఉష్ణోగ్రతలు 3, 4 అయ్యేసరికి చల్లబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అంటే నైరుతి ఋతుపవనాలు భారతదేశంలో ఇప్పుడు ఎక్కడ కేంద్రీకృతమై ఉన్నాయి అంటారు?
నైరుతి ఋతుపవనాలు ప్రస్తుతానికి కొమరిన్ ఏరియా, మాల్దీవ్స్, అట్లాగే ఈ దక్షిణ బంగాళాఖాత ప్రాంతాల్లో కేంద్రీకృతం అయి ఉంది. సో ఇది కొన్ని రోజుల్లో మరింత చురుగ్గా కదిలే అవకాశాలు ఉన్నాయి.
అంటే మీ మోడల్స్ ప్రకారము ఏదైతే మే 31 తేదీన మన కేరళ తీరాన్ని తాకుతాయని చెప్పి ప్రకటించారు, మే ఆ విధంగా 31 తేదీన వస్తాయా? ఒకవేళ వస్తే సకాలంలో తెలంగాణలోకి ప్రవేశించే అవకాశం ఉందంటారా?
ఎప్పటికప్పుడు కూడా ఈ విండ్ మూమెంట్ అది చూస్తున్నాము, OLR conditions అవి కూడా మానిటర్ చేస్తున్నాము. 31 మే కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ నెల 24న ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఏ మేరకు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
రాష్ట్రంలో యాక్చువల్లీ దీని యొక్క మూమెంట్ని ఎప్పటికప్పుడు చూస్తే కనుక 24 తర్వాత ఇది వాయుగుండంగా మారి తర్వాత ఇంకా మరీ ఇంటెన్సిఫై అయితే కనుక ఇది ఆంధ్రప్రదేశ్ తీరాన్ని అక్కడ తాకితే కనుక తెలంగాణ దక్షిణ ప్రాంతాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఉత్తర ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీరాల మధ్యన తాకితే కనుక తెలంగాణ, నార్త్ తెలంగాణ వైపు కొంతమేరకు మోస్తారు వర్షాలు ఛాన్స్ ఉంటుంది.
అంటే గత వారం రోజులుగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి కదా మేడం, ఈ వర్షాల వల్ల ఏ జిల్లాలో అధికంగా వర్షపాతం నమోదైందంటారు?
ఇట్లా చూసుకుంటే ఎక్కువగా కూడా మనకు తూర్పు ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా నమోదైంది. తర్వాత సెకండరీగా చూసుకుంటే ఎక్కువగాను ఈ నిజామాబాద్, కామారెడ్డి ప్రాంతాలు, కొంతమేరకు చూసుకుంటే హైదరాబాద్ జిల్లాల్లో కూడా దీని యొక్క ప్రభావం ఎక్కువగా కనపడింది.
ధన్యవాదాలు మేడం.